ఏమమ్మా? కట్ చేద్దాం. మీరు అవి చూడండి, నేను కట్ చేయమని నేను కట్ చేసేస్తాను. అది నాకు ఇవ్వు, నేను కట్ చేస్తాను. మీరేది మిగతా చూసుకోండి.
ఆన్లోనే ఉంది కెమెరా, ఆన్లోనే. Welcome to our channel Pullapantula Rammurthy world teacher. Here to there, there to here. మనం అందరం కూడా
గుడి పేరు చెప్పండి. శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయం.
ఈ కాశీ విశ్వేశ్వర ఆలయం యొక్క ప్రాశస్త్యాన్ని గురించి అయ్యగారు రెండు నిమిషాలు చెప్తారు. చెప్పు స్వామి,
ఈరోజు కాశీ విశ్వేశ్వర ఆలయంలో శ్రీ లలిత సహస్రనామ పారాయణం, లలిత వసంత నవరాత్రులు తొమ్మిదో రోజు జరుగుతున్నది. ఈ రోజుతో లాస్ట్.
కొంచెం ముందుకు రమ్మ.
మీరు చెప్పండి సార్, నేను అలవాటు, మీరు చెప్పండి.
సరే. శివుడి యొక్క ఆజ్ఞ లేకపోతే శివాలయం లోపలికి ఎవ్వడూ కూడా రాలేడు. మనందరం కూడా శివుడి గడప దాటి లోపలికి వచ్చాము అంటే ఆ శివుడి యొక్క ఆజ్ఞానుసారమే వచ్చాము. శ్రీకాళహస్తీశ్వరుడు అనేటువంటి వీడియోలో చూస్తున్నారు కదా, ఈ సుబ్రహ్మణ్య స్వామి శ్రీకాళహస్తిలో ఉన్నాడు. ఆయన ఆ కాలంలో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి అనడంలో ఎటువంటి సందేహం లేదు. మీ అందరికి కూడా ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ, అంటే ఆరోగ్యపరమైనటువంటి కానీ, పిల్లల పెళ్లిళ్ళ విషయాలు కానీ, ఏదైనా కానీ, ఆర్థికపరమైన సమస్యలు ఏవైనా కానీ వాటికి వెంటనే ఆయన భగవంతుణ్ణి ధ్యానించి సమస్య పరిష్కారం చెప్తున్నాడు. ఆయనే సుబ్రహ్మణ్యం గారు. శ్రీకాళహస్తీశ్వరుడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈయన ప్రతిరోజు కూడా మానవాతీత శక్తితోటి మాట్లాడుతూ ఉంటాడు, కలగంటూ ఉంటాడు. మనకొచ్చే కలలు వేరు, యోగులకు వచ్చేటువంటి కలలు వేరు. మానవాతీతమైన శక్తి ఆయనకి ఏదో చెప్తూ ఉంటుంది. ఈయన తెల్లవారిన తర్వాత రాత్రి నాకు ఈ కల వచ్చిందని చెప్తుంటే మనలాంటి వాళ్ళందరూ రాసుకుంటూ ఉంటారు. అవి మొత్తం కూడా మొత్తం నలభై ఐదు గ్రంథాలు అయ్యాయి ఇప్పుడు శ్రీకాళహస్తిలో. సద్గురు సుబ్రహ్మణ్య స్కూల్ టీచర్ ఆయన ఐదు సంవత్సరాలే ఉద్యోగం చేసింది. కొన్ని లక్షల రూపాయలు రావాలి. ఎవరైనా రిజైన్ చేస్తారా? ఈ రోజు జగద్గురువు అయ్యాడు, ప్రపంచ గురువు అయ్యాడు. దేవుని చూడటానికి ఏ విధంగా అయితే బారికాట్లు ఉంటాయో ఆయన్ని చూడటానికి కొన్ని వేల మంది జనాలు, ఇరవై కోట్లతోటి ఫారినర్స్, అమెరికన్స్ ఆయనకి కాళహస్తిలో ఆశ్రమాన్ని కొడుతూ ఉన్నారనమాట. ఆయన ఒకసారి అందరూ కూడా దర్శించి తరించండి. ఇకపోతే సృష్టి క్రమాన్ని గురించి ఏం చెప్పేది, సృష్టి అనేటువంటిది ఎలా ఏర్పడింది, మానవ జాతి ఎలా ఏర్పడింది, జ్ఞాని అంటే ఎవరు, అజ్ఞాని అంటే ఎవరు, దాని గురించి చెప్తున్నాడు అనమాట. ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. ఎలాగైతే మట్టి నీళ్లు కలిసినప్పుడు వాటి నుండి పురుగులు తయారవుతాయి, అదే విధంగా బ్రహ్మాండ గోళాలన్నీ కూడా ఒకే ఒక్కడి కలలో కనిపించాయి. ఆయనే పరమశివుడు. పరమశివుడి యొక్క కలలో కనిపించినటువంటివి ఈ బ్రహ్మాండ గోళాలు, జాతులు అన్ని కూడా, సర్పజాతి, మానవ జాతి, వృక్ష జాతి మొత్తం కూడా ఆయన కలగన్నాడు. తెల్లవారిన తర్వాత తయారు చేసుకున్నాడు. చిన్నపిల్లల్లో అయితే బొమ్మలు తయారు చేసుకుంటాడో ఆ విధంగా తయారు చేసుకున్నాడు. ఇంకా వదిలాడు అనమాట సమాజం మీదకి. ఆ విధంగా సృష్టి అనేటువంటిది ఏర్పడింది. సృష్టికి ముందున్నటువంటి వాడు, సృష్టి మధ్యలో ఉన్నటువంటి వాడు, సృష్టి అంతంలో ఉన్నటువంటి వాడు ఒక్క పరమశివుడే అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. ఆయన చెప్పినటువంటి కొన్ని జ్ఞాన ప్రసూనాలు, ఈ జ్ఞాన ప్రసూనాలు అనేటువంటి గ్రంథం అద్దం లాంటిది. అది తెలిసినటువంటి వాళ్ళకి తమ స్వస్వరూపాన్నే తెలియజేస్తూ ఉంటుంది. ఈ విషయంలో మనం ఇంతవరకు కూడా కర్తలం కానే కాము. మనం ఈ ప్రపంచానికి ఇచ్చింది అద్దాన్నే గాని ఈ పుస్తకాన్ని కానే కాదంటారు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. తిరుపతి వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా గానీ ఒకసారి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించండి. ఎందుకంటే మనం జిల్లెలమూడి అమ్మవారిని చూడలే, యోగి వేమనను చూడలే, వీరబ్రహ్మేంద్ర స్వామిని చూడలే. ఇప్పుడు బాధపడుతున్నాం. ఆ కాలంలో లేని ఉన్నటువంటి వాళ్ళు అదృష్టవంతులు అని. ఈయనకి ఇప్పుడు తొంభై ఐదు సంవత్సరాల వృద్ధుడు. ఈయన కూడా అవతారాన్ని చాలించిన తర్వాత బాధపడాల్సి వస్తుంది అనమాట. కాబట్టి ఈయన చెప్పినటువంటి కొన్ని జ్ఞాన ప్రసూనాలు చూడండి, చాలా చిత్ర విచిత్రంగా ఉంటాయి. ఈయన చెప్పినటువంటి రెండు మూడు రోజులు ఆలోచిస్తే గానీ అర్థం కాదనమాట. ఇవి పాపం అనేటువంటి ఒక పెద్ద గొలుసు, ఇనప గొలుసు. పుణ్యం అనేటువంటిది బంగారపు గొలుసు. ఆ రెండిటి యొక్క బంధమే జ్ఞానం అనేటువంటి ఖడ్గం. జ్ఞాన ఖడ్గంతో పాపాన్ని పుణ్యాన్ని ఖండించాలి. సద్గురువును ఎరిగినటువంటి వాడికి, ఎరగనటువంటి వాడికి సద్గురువు అనేటువంటి వాడు ఉండనే ఉండడు. నిప్పు మీద ఈగవాలి, కాసేపు ఉండి ఎగిరిపోయింది అన్నట్లుగా సద్గురు సన్నిధికి ఒక్కడు వచ్చి కాసేపు ఉండి వెళ్ళాడు అనడం కూడా అంతే అవుతుంది. అసలు పాపి లేడు, పుణ్యము లేడు, పతితుడు లేడు, భ్రష్టుడు లేడు, అందరూ కూడా దైవస్వరూపమే. నీలో ఏదో దైవస్వరూపం ఏదో ఉంది, అందుకే మాట్లాడుతున్నావు. నీలో ఉండేటువంటి కన్ను, ముక్కు, చెవి అవయవాలు, మన శరీరంలో ఉండే ప్రతి అవయవం కూడా అది పరోపకారం కోసమే, నీ కోసం కానే కాదు. అన్నీ తానై ఉన్నప్పుడు తాను సత్యం, ఏ ఒక్కడో తానున్నప్పుడు తానే అసత్యం అనేటువంటిది అవుతుంది. జగన్నాటకంలో మూడే మూడు పాత్రలు. నెంబర్ వన్ అజ్ఞానిగా ఉండేటువంటి పాత్ర, ఇన్నోసెంట్.
నెంబర్ టూ జ్ఞానిగా ఉండేటువంటి పాత్ర, ఇంటెలిజెంట్. నెంబర్ త్రీ మొదట్లో అజ్ఞానంగా ఉండి తరువాత జ్ఞానిగా మారేటువంటి వాడు. ఈ ముగ్గురే. ఇంకా పంచభూతాలు అనేటువంటి ఈశ్వరుడి యొక్క పంచముఖాలే పంచభూతాలు. కాబట్టి మనం ఈశ్వరుణ్ణే చూస్తున్నాం, పరమేశ్వరుణ్ణే పీలుస్తున్నాం, ఈశ్వరుణ్ణే రుచి చూస్తున్నాం, ఈశ్వరుణ్ణే స్పర్శిస్తున్నాం, ఈశ్వరుణ్ణే వింటున్నాం. నీవు వినడం చూడడం అన్నీ కూడా ఆయన యొక్క సంకల్పానుసారమే. అందుకే దేవాలయాల్లో ఉండే ఇలాంటి బ్రాహ్మణులందరూ కూడా శివ సంకల్పం వస్తూ అంటారు అనమాట. ప్రతి దానికి కూడా శివుడి యొక్క ఆజ్ఞానుసారమే జరుగుతూ ఉంటుంది. నువ్వు అనుకున్నంత మాత్రాన జరగదు, లేనంత మాత్రాన జరగకుండా ఉండదు. నీకు వచ్చేది ఎట్లాగొస్తుంది, నువ్వు అనుకున్నా వస్తుంది, అది రాకపోయినా వస్తుంది. తానే ఒక అబద్ధమైనప్పుడు తన చేత గుర్తించబడేటువంటి, చూడబడేటువంటి, అనుభవించబడేటువంటి ఎంత గొప్ప సత్యమైనా దర్శనమైనా గాని అది కూడా అబద్ధమే అంటాడనమాట. అంతా సమానం అనేది కానే కాదు. చూడండి ఏం చెప్తున్నాడు, అంతా సమానం అంటాం మనం. ఐదేళ్లు సమానంగా ఉంటాయా? అవి ఉండనే ఉండవు. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ. అదే రకంగా అంతా సమానం అనేటువంటిది ఎప్పుడూ కానే కాదు. ప్రపంచంలో అది వీలే పడదు. అంతా సమానమైతే ప్రపంచం మొత్తమే లయమైపోతుంది అనమాట. ఆ లయకారకుడు ఆయనే, పరమశివుడే. పరమాత్ముడు ఏకకాలంలో తాను ఏకంగా ఉన్నాడు, అనేకంగా కూడా ఉన్నాడు. ఎలాగంటే మనం నిద్రపోతున్నాం, మన శరీరం ఎక్కడుంది? మంచం మీద ఉంది. కానీ ఎవరినో కొడుతున్నట్లు, ఎవరినో తిడుతున్నట్లు, వాడు మనల్ని కొడుతున్నట్లు కలలు వస్తుంటాయి. తానీషాకి ఎవరో ఇద్దరు చిన్నపిల్లలు దిగంబరంగా వచ్చి ఆయనకి బంగారం మూట ఇచ్చినట్టు కల వచ్చింది. దిగంబరంగా వచ్చారు, బట్టలేం లేవు వాడి పిల్లలు. కల నుండి మేలుకొన్న తరువాత ఆ బంగారం మూట ఉంది. తర్వాత వెతికారు వాళ్ళ కోసం, కనపడలే. వాళ్ళే రామలక్ష్మణులు. వాళ్ళు ఎవరు అంటే ఆ శివస్వరూపమే. శివుడు తప్ప ఎవరు కూడా లేనే లేరు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు కూడా శివస్వరూపమే. అవసరాన్ని బట్టి ఆయన అనేక రూపాన్ని ధరించాడు. ఎలాగా కలలో ఉన్నటువంటి నీ ఒక్కడివే అనేక రూపాలు ధరించినట్లుగా లయమైపో లయకారకుడు శివుడే. సుషుప్తి, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడవ అవస్థల్లో ఉన్నటువంటి వాడు ఒక పరమేశ్వరుడి అంటాడు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అందరూ కూడా ఒకసారి ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని, కాళహస్తీశ్వరుని దర్శించి తరించండి. Please subscribe our channel Pallapantula Ramamurthy. నమస్తే.